Hi friends, welcome back to my channel
Devuni Lakshmi. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో కంటిన్యూగా చూస్తూనే ఉండండి. గట్టిగా చెప్పాలి.
చాలా బాగుంది చించిగురు. చించిగురు కేజీ 700 మార్కెట్ రేటు. ఇందులో చక్క మెత్తలేసుకుని ఉంటే భలే ఉంటుంది. నైట్కి వేసుకుని తగులుకుంటే మొత్తం కుంట్ల కుంట మొత్తం అయిపోతుంది. మీరు ఏమైనా తింటారా ఫ్రెండ్స్?
పార్సల్ పంపిస్తావా?
పార్సల్ పంపుతాం.
కావాల్సిన వాళ్ళ అడ్రస్ అయితే పెట్టండి. Mummy chip. Hi friends, welcome back to my channel. చెప్పాలి గట్టిగా. నువ్వు ఎక్కడా కనిపించట్లే హాయ్ అన్నావు కానీ.
ఇదిగో చూసావా? హాయ్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీకు కావాలా? ఫోన్లో.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అమ్మా. అక్షయ్ హాయ్ చెప్పు. Hi. Hi guys, welcome back to my channel Devuni Lakshmi. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, స్కిప్ చేయకుండా వీడియో అయితే కంటిన్యూగా చూడండి. ఈ రోజు వీడియో అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే దొండకాయ పాదు, ఇదిగోండి నేచురల్ అన్నమాట. మనము మందు గట్ట కొట్టకుండా పెంచినాయండి. ఇదంతా చాలా ఉండేవి, బట్ అవన్నీ చనిపోయి ఏమంటారు చచ్చిపోయినాయి చెట్లు అయితే. ఇటు చూపించి చేసమ్మా పాదు మొత్తం క్లియర్గా. చాలా ఏ ఫోటో తీసేసిందండి ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా వీడియో నిన్నటి వీడియో అండి. ఇదంతా నేనైతే ఈవినింగ్ 5:30 6 మేబీ అట్లా అవుతుంది. అప్పుడైతే నేను మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మామయ్యని అయితే చించిగురు కొయ్యమన్నాను. నాకైతే చించిగురు చికెన్ కానీ అంటే చించిగురు మటన్ కానీ ఏదైనా సరే నాకు చాలా ఇష్టము. ఇంకా చించిగురు చికెన్ తినాలనిపించి వెంటనే నేనైతే మామయ్యని అయితే చించిగురు కొయ్యమని చెప్పా. ఆల్రెడీ మామయ్య మాటలు కూడా ఫన్నీ ఫన్నీగా మాట్లాడి అన్నీ ప్రతిదీ మీరు విన్నారు కూడా. ఇంకా మా సాయి అండ్ అమ్మ, జషమ్మ అలానే పిల్లలు కూడా కలిసి సరదాగా అక్కడ ఎంజాయ్ చేస్తుంటే నేనైతే వీడియో తీసానండి. ప్రతి ఒక్కరూ మీరు ఈ బంట అయితే మామూలుగా ఎగిరి ఎక్కలేక ట్రై హెల్ప్ అయితే తీసుకున్నాడండి. ఇదిగోండి ఫైనల్లీ సాధించాడు, సాధించాడు. జాగ్రత్త అయ్యా, చెట్టు పడిపోద్ది జషు.
పా పెద్దనాన్న ఇంకా చూసుకో.
ఏ చెట్టు ఆగదే కాడికి.
ప్రతి ఒక్కరూ మీ లవ్ అండ్ సపోర్ట్ నాకైతే కంపల్సరీ కావాలండి. ప్లీజ్ మీ సపోర్ట్ లేనిదే నేనైతే ముందుకు వెళ్ళలేను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీ సపోర్ట్ లేకపోతే నేను ఇక్కడ వరకు రాను, ప్లస్ ఇంకా ముందుకు కూడా వెళ్ళలేను. ఫస్ట్ మీ సపోర్ట్ అయితే నాకు కంపల్సరీ కావాలి. ఇంకా పిల్లలైతే చక్కగా సరదాగా డ్యాన్స్ వేస్తూ చాలా ఫన్నీ ఫన్నీ రీల్స్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఈ క్రమంలో మాకు అంటే మేమైతే ఏలూరు వెళ్తేనే ఫ్యాన్సీ ఐటమ్స్ ఏమన్నా కొనుక్కోవాలన్నా, లేదు బయటకు వెళ్తే, లేకుండా ఇలా అయితే ఇంటింటికి తినొస్తాడండి బండేసుకుని అనమాట. అక్కడికి నాకు చిన్న చిన్న వస్తువులు అయితే కావాలి. సో ఆ టైంలో నేను చించిగురు కోయడానికి వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా టైంలో తను వస్తే నాకు కావాల్సిన వస్తువులన్నీ తీసుకుని ఇక్కడ నేను పిన్ని మీరక్క ఫన్నీ ఫన్నీగా ఇలా మీతో మాట్లాడుతున్నా చూడండి.
ఫ్రెండ్స్, మా మరిది గారు చించిగిరి కోస్తున్నారు. వాళ్ళ అబ్బాయి, పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి, ఆడపిల్ల, పిల్లోడు కాదాడు.
పిల్లపంది.
ఉంది. అదిగో మా మరదలు, మరదలు కాదు, మా చెల్లి, మా చెల్లి అనమాట. అగో చెల్లి, ఆ చెల్లి అంటే మా పెద్ద చెల్లి అనమాట. అందరి మీద పెద్ద చెల్లి. మాదారావు, మాదారావు మా కుట్టి.
ఫైనల్లీ ఇంకా చించిగురు కోయడం అయితే అయిపోయిందండి. మావయ్య అండ్ జస్సు మా సాయమ్మ కలిసి ఇంకా దిగుతున్నారన్నమాట చెట్టు. ఎక్కేటప్పుడు నేనైతే లేను, ఉండుంటే డెఫినెట్లీ దాన్ని కూడా కొంచెం ఎక్కుతున్న వీడియో తీసేదాన్ని. అక్కడ నేను లేకపోవడం వల్ల వాళ్ళు ఎక్కిన తర్వాత నాకు కాల్ చేశారు, అందుకని నేను మధ్యలో అయితే ఉన్నాను. ఇదిగోండి మా మీరక్క ఎక్కడున్న ఫొటోస్ ఫొటోస్ ఫొటోసే పిచ్చి దానికైతే, ఫొటోస్ దిగుతుంది వాళ్ళతో కలిసి. చికెన్ మటన్ మాంసం పోగులేశారు.
మంచి సేమ్ పండు తెచ్చుకొని మక్క కక్క వేసుకుంటే సేమ్ పండులో ఉంటది. మధ్య మధ్య కింద ఉంటుంది. కోట మందు వేసుకొని వేసుకుంటే నాలుగు మొక్కలు తింటే ఆహా.
తిన్నావా?
ఇగో.
క్వార్టర్ మందు చాలా, ఫుల్ మందు కావాలా?
ఆ.
తిన్నీరా?
ఆ. నీ వాట.
దానికి ఒక్కదానికి ఎందుకంత?
ఇది వాట.
ఆ కవర్ ఇచ్చే.
కాబట్టి
పర్వాలేదురే.
ఒకటి.
ఎన్ని సాకేగా.
ఇది మా పెద్దది నోట.
ఓడి మాసం.
మాకు కూడా అయితే మన సబ్స్క్రైబర్స్ కూడా.
చాలు, ఎందుకు వాళ్ళిద్దరేగా చాలు. తిన్నీరా బాబు.
వదిలి సరిపోద్దా?
సరిపోదు.
చాలు చాలే.
మరి
వెళ్తున్నామని చెప్పమా?
చింగ్లే.
చించిగురు మా మరిది గారు కోసారు చెట్టెక్కి, తలకో కొంచెం పెట్టారనమాట.
నీ వాటా నీకు అందింది, నీ పోగు నీకు.
నా పోగు రేపు పొద్దున్న చికెన్ తెప్పించుకుని అందులో ఈ చించిగురు వేసుకుని తింటే
మన నేచురల్ తెలుగు భాషలో చెప్ప.
ఇదే.
ఉంటది మరి, చాలా అంటే చాలా బాగుంటది.
ఇక్కడ ఉల్లిపాయ చించిగురు అండ్ అలానే చికెను అండ్ చించిగురు కలిపి వండుతున్నాం. ఎందుకంటే నాన్న తినరనమాట చికెను, చించిగురు. అందుకనే నాన్నకి ఉల్లిపాయ చించిగురు అయితే వేస్తున్నాము. ఈ మధ్యలో మా అక్క అయితే నాకు కాల్ చేసి వడియాలు పడదాం రమ్మంటే నేను ఎలా వెళ్ళి ఎస్ఎస్ అని రాసాను చూసారు కదండీ. ఇంకా ఫైనల్‌గా ఇంటికొచ్చిన తర్వాత కర్రీ అయితే వండుతున్నాను. చికెను అండ్ చించిగురు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. అలాగే నేను లాస్ట్ ఇయర్ కూడా నేను చించిగురు చికెన్ వీడియో అయితే చేశాను. అది కూడా చాలా బాగా రెస్పాన్స్ అయ్యారండి. చాలా బాగా వెళ్ళింది వీడియో కూడా. నెక్స్ట్ చించిగురుతో ఏదన్నా కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నా. అదేంటి అనేది మేబీ నెక్స్ట్ బ్లాగ్ కానీ, ఆ తర్వాత కానీ చేయడం అయితే జరుగుతది. ప్రెజెంట్ అయితే చించిగురుతో నేను ఈ 2 కర్రీస్ చేశా. పిల్లలైతే కర్రీ తింటారా లేదని చెప్పేసి వాళ్ళ కోసం నేను కొంచెం రసం అయితే పెట్టానండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనుకుంటున్నా. నచ్చినట్టయితే మన ఛానల్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.